గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన పేదవాడు కడుపు నిండా పెట్టే అన్నా క్యాంటీన్ ఎంత మిస్ అయ్యారో మనం చూసాం. ఎంతోమంది ప్రజలు ఆగ్రహాలతో ఊగిపోతూ అడిగారు కూడా చాలాసార్లు, అన్నా క్యాంటీన్లు ఎందుకు తీసేశారు, వాటి వల్ల నష్టం ఏముంది, పది మందికి ఉపయోగమే కానీ. ఈ ప్రభుత్వం భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పదవిలో కూర్చొని మొట్టమొదటిగా చేసిన నాలుగు సంతకాల్లో ఒక సంతకం అయింది అన్నా క్యాంటీన్. పేదవాడి కడుపు నిండుతున్న అన్నా క్యాంటీన్ని ఎలా తీసేస్తారంటూ ప్రజలు ఎంతోమంది అడుగుతున్నారు. అంతేకాకుండా అన్నా క్యాంటీన్ కొన్ని మార్పులతో మన ముందుకు తీసుకొస్తున్నట్టు చెప్పారు. లాజికల్గా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలిపారు. ఏంటంటే ఎవరైనా బర్త్డేలైనా, పుట్టినరోజులైనా, మన ఇంట్లో ఏ ఒకేషన్ అయినా మనం పది మందికి పేదవాళ్ళకి అన్నం పెట్టాలనుకునే వారు అన్నా క్యాంటీన్ ఆశ్రయించవచ్చు. దాని ద్వారా మీరు భోజనం అనేది పెట్టచ్చు, అన్నదానం అనేది చేయొచ్చు అని చెప్తున్నారు. మీ ఫోటో కూడా అక్కడ డిస్ప్లే అయ్యేలా చేస్తాము. పలానా రోజు ఎవరైతే అన్నదానం చేస్తున్నారో వాళ్ళ ఫోటో కూడా కనిపించేలా చేస్తాము. మీరు వాళ్ళతో నేరుగా మాట్లాడొచ్చు. మీ వీడియో ఒకటి యాడ్ చేయమన్నా యాడ్ చేస్తాము. అలాగే మీరు జిల్లా తరపున పెట్టాలన్నా పెట్టచ్చు, మీరు రాష్ట్రం అంతా పెట్టాలనుకున్నా పెట్టచ్చు.
ఈ
స్తోమతని బట్టి మీరు ఎంత అయితే పెట్టాలనుకుంటున్నారో పేదవాళ్ళకి అంతా మీరు ఈ అన్నా క్యాంటీన్ ద్వారా కూడా చెయ్యొచ్చు. ఇలా అన్నా క్యాంటీన్ ముందు ముందు రాబోయే రోజుల్లో పేదవాళ్ళని దగ్గర చేసేలా అనుబంధ సంస్థగా మారబోతుందని చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనివల్ల ప్రతి ఒక్కరిలోనూ మనం కూడా ఎంతో కొంత సాయం చేయాలి అనే స్ఫూర్తి వస్తుందని తెలిపారు.
చాలా మంది మన ఆర్థిక స్థితిని దృష్టిలో పెట్టుకొని కూడా చంద్రబాబు గారు ఇలా వినూత్నమైన ఆలోచనలను శ్రీకారం చుడుతున్నారు అని కితాబిస్తున్నారు.
ఎంతో మంది పేదవారి ఆకలి తీస్తు తీరుస్తున్న అన్నా క్యాంటీన్ ఇలాగే కొనసాగాలని కోరుకుందాం.